నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. ఎట్టకేలకు అనసూయ దిగొచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రీసెంట్గా తను ఇన్స్టాలో ఒక పోస్ట్ చేసింది. అది ఏంటి అంటే రాశి రాశి గారికి, అంటే హీరోయిన్ రాశి గారు ఉన్నారు కదా, ఆమెకు క్షమాపణలు చెప్తూ ఒక నోట్ విడుదల చేసింది. మరి రాశి గారికి ఎందుకు చెప్పింది అంటే రాశి గారి గురించి ఏమన్నా అసభ్యకరమైన వ్యాఖ్యలు చేసిందా? ఒక ఏ ఎప్పుడో చేసిందా వ్యాఖ్యలు, ఇప్పటికీ ఆ వ్యాఖ్యలు ఇంకా వెలుగులోకి వస్తున్నాయా? అంటే రాశి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు. అంటే shivaji గారి అన్న మాటల్లో తప్పేమున్నది, ఒక రెండు పదాలు తప్ప దానికి ఇంత హైప్ ఇవ్వడం ఎందుకు అని అనసూయను అంటే టార్గెట్ చేయకుండానే, తన పేరు తీయకుండానే కొన్ని మాటలు అనడం జరిగింది. దానితో నన్ను కూడా అన్న రోజులు కూడా ఉన్నాయి. అయినా కూడా నేను దాని గురించి ఎప్పుడు స్పందించలేదు, దాన్ని ఎక్కువ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు దాని గురించి ఎక్కువ మాట్లాడాల్సి వస్తుందని రాశి గారు కూడా మాట్లాడారు. సో దాన్ని ఉద్దేశించి అనసూయ గారు ఈరోజు సారీ అనుకుంటా ఒకటి రిలీజ్ చేసింది. సో తను ఆ విధంగా రిలీజ్ చేసిందా, లేదు అంటే ఇంకేమైనా వ్యక్తిగత కారణాలు ఉన్నాయా అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రాశి గారి ఫలాలు కామెంట్స్పై నటి రాశి తీవ్రంగా స్పందించిన సంగతి తెలిసిందే. పేరు ఎత్తకుండానే Anchor Anasuya భరద్వాజ్కి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు రాశి గారు. ఈ నేపథ్యంలో రాశికి నటి అనసూయ క్షమాపణలు చెప్పారు. మూడేళ్ల క్రితం ఓ షోలో తెలుగు సరిగ్గా రానితనంపై చేసిన స్కిట్లో తనతో డబుల్ మీనింగ్ డైలాగ్ చెప్పించారని సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఆ వ్యాఖ్యలు రాయించి డైరెక్టర్ చేసిన వ్యక్తిని ఆ రోజుల్లో నిలదీ నిలదీయాల్సి ఉండగా ఆ టైంకి తన శక్తి సరిపోలేదని అన్నారు. మనుషులు మారతారని, ఆ షో విడిచిపెట్టాకే తనలో మార్పును గమనించాలని కోరారు. అయితే తను ఎప్పుడో జబర్దస్త్ అంటే కొత్తలో జబర్దస్త్కు వచ్చిన సందర్భంలో ఆ డైరెక్టర్ గారు ఇలాంటి మాటలు మాట్లాడాలని తనకు స్క్రిప్ట్ రాసి ఇచ్చారంట. తను అంటే అప్పుడు తెలుగు రాకపోవడంతో తను ఏం రాసిచ్చిందో తెలియకపోవడంతో అదే మాట్లాడేసింది. అది ఇప్పుడు పెద్ద వివాదాస్పదంగా మారుతుందని అనుకోలేదు. సో అప్పుడే ఈ వాక్యానికి అర్థం నాకు తెలిస్తే అప్పుడే నిలదీసేవాడిని నిలదీసేదాన్ని కానీ అప్పుడు నాకు అంత ధైర్యం సరిపోలేదు అని తను ఆ లెటర్లో రాసింది. డియర్ రాశి గారు, మీకు నా హృదయపూర్వక క్షమాపణలు. మూడు సంవత్సరాల క్రితం నేను చేసిన ఆ షోలో తెలుగు సరిగ్గా రానితనంపై చేసిన స్కిట్లో మీ పేరును ఉపయోగించి నా నోటి నుంచి డబుల్ మీనింగ్ డైలాగ్ చెప్పించడం జరిగింది. ఇది రాయించిన డైరెక్టర్ చేసిన వ్యక్తుల్ని నేను ఆ రోజే నిలదీసి అడగాల్సి ఉండాల్సింది. కానీ అప్పటికి నాకు ఉన్నటువంటి శక్తి అందుకు సహకరించలేదు. అది పొరపాటే. ప్లీజ్ నా క్షమాపణలు అంగీకరించండి అంటూ ఆమె ఆ లెటర్ రాసుకొచ్చింది.
ఏది ఏమైనా అలా ఉండాల్సింది, అంటే అలా అనాల్సింది కాకపోతుండే. ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితులు వేరు. ఆమె కొత్తగా ఈ ఇండస్ట్రీలోకి వచ్చింది. అంతకుముందు ఆమె యాంకర్గా పనిచేసేది టీవీ ఛానల్లో. దాన్ని వదిలిపెట్టుకొని దీంట్లోకి వచ్చి అప్పుడే స్టెబిలైజ్ అంటే ఎదుగుతున్న క్రమంలోనే తను తెలుగు కొంచెం రాక ఇబ్బంది పడుతుండే. ఆ క్రమంలోనే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, ఎవరైతే మేనేజర్ గారు ఇచ్చారో ఆ మేనేజర్ గారు ఇచ్చిన స్క్రిప్ట్ను చదివినట్టు చేసింది. వెనక్కి వెళ్ళి ఇప్పుడు నేను దాన్ని సరిదిద్దలేను, కానీ మనుషులు మారతారు. అలాంటి మాటలని ఖండించడం దగ్గర నుంచి ఆ షో విడిచిపెట్టడం వరకు నాలోని ఆ మార్పు మీరు గమనించవచ్చు. ఈరోజు మహిళలందరి భద్రత గురించి గట్టిగా మాట్లాడుతున్న నాకు వ్యతిరేకంగా అప్పటికి ఆ మాటలు తీసి హెట్ క్యాంపెయిన్ నడిపిస్తున్నారు. నన్ను షేమ్ చేయడానికి చేస్తున్న ఈ కథనాలు మీకెంత ఇబ్బందికరంగా ఉన్నాయో ఊహించగలను. ఆ కార్యక్రమం దర్శక, రచయిత, నిర్మాతలు మాకు క్షమాపణలు చెప్పినా చెప్పకపోయినా నా బాధ్యతగా నా తప్పుని అంగీకరిస్తూ మీకు క్షమాపణలు చెప్తున్నాను. స్త్రీల శరీరాలపై వస్తున్న కథనాలను నేను గతంలో కంటే బలంగా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు అర్ మీరు అర్థం చేసుకుని మీరు మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాను. మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను మేడం అని అనసూయ తన ప్రకటనలో పేర్కొన్నారు. ప్రస్తుతం ఈ పోస్టు వైరల్గా మారింది. అలా ఎదుగుతున్న క్రమంలోనే ఈమెకు తెలుగు రాకపోయేసరికి అక్కడున్న డైరెక్టర్లు కానీ నిర్మాతలు కానీ ఈమెకు స్క్రిప్ట్ రాసి ఇచ్చేవారు. సో దానిలో ఏముందో డైరెక్ట్గా ఈమె చదువుకొని చెప్పేది అలా షోలో. అలా ఈ డైలాగు కొంచెం మితిమీరింది. అంటే ఇప్పు ఒకప్పుడు అది కొంచెం జోక్గానే ఉండేది, కానీ ఇప్పుడు అది హాస్యాస్పదంగా అంటే కొంచెం వివాదాస్పదంగా మారిపోయింది. ఎందుకు అంటే ఒకప్పుడు దీన్ని జోక్గా తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఆమె చేసిన ఒక కాంట్రవర్సీ వల్ల అప్పటిది ఇప్పుడు దానికంటే ఎక్కువ కాంట్రవర్సీ అయిపోయింది. అందుకే rashi గారికి క్షమాపణలు చెప్తూ ఈమె ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఆమె తెలుగు రాకపోతే దానికి అర్థం తెలుసుకొని మరీ మాట్లాడాలి. ఎందుకంటే ఆమె గతంలో టీవీ యాంకర్గా పనిచేసినప్పుడు తెలుగు ఎలా మాట్లాడిందో ఇప్పటికి అర్థం కాదు. ఎందుకంటే తెలుగు టీవీ ఛానల్లో పనిచేసిన ప్రతి ఒక్కరూ తెలుగు రావాల్సే రావాలి ఖచ్చితంగా, అదొక నియమం ఉంటుంది. కానీ ఈమెకు తెలుగు రాదు అంటే మరీ ఆశ్చర్యంగానే ఉంది. ఎందుకు అంటే తెలుగు యాంకర్గా పనిచేసినప్పుడు వార్తలు అనేటివి తెలుగులోనే చెప్తారు. సో ఆమె తెలుగు రాకపోయినా మరి ఎలా తీసుకున్నారో ఇప్పటికీ అర్థం కాదు. నేను సాక్షిలో ఆమెను ఫస్ట్ టైం చూశాను తెలుగు యాంకర్గా. తర్వాత ఆమె దాన్ని దానికి రిజైన్ చేసేసి జబర్దస్త్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడు దాంట్లోకి యాంకర్గా వెళ్ళింది. సో దాని క్రమంలోనే ఆమె ఎదుగుతూ ఎదుగుతూ ఈ స్థాయి వరకు వచ్చింది. ఏది ఏమైనా కూడా ఆమె చేసినది కొంచెం rashi గారి పరంగా చూసుకుంటే తప్పే అని చెప్పుకోవచ్చు. ఆమె ఎప్పటికైనా తన ఆ మాటలు గుర్తొచ్చి అది తప్పని తెలుసుకొని క్షమాపణ చెప్ప చెప్పింది. అది కొంచెం మెచ్చుకోదగ్గ విషయమే. కానీ ఇంకా shivaji పైన ఆమె ఇంకా రగులుతూనే ఉంది. ఎందుకు అంటే ఆమె shivaji గారు మాట్లాడిన రెండు మాటలు పట్టుకొని ఇంకా దాని గురించే పోర్ట్రేట్ చేస్తూ ఉంది. ఇప్పటికి ఇప్పుడు ఆమె మొన్న వెకేషన్కి వెళ్ళినప్పుడు కూడా కొన్ని ఫోటోలు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో కూడా బికినీతో ఉన్న కొన్ని ఫోటోలు రిలీజ్ చేసింది. దానికి అర్థం ఎవరి స్వేచ్ఛ వాళ్ళది, నువ్వు చెప్తే మేము మారాలా అన్నట్టు ఆమె రిలీజ్ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఆమె చేసిన దాంట్లో, ఆమె మాట్లాడిన దాంట్లో చాలా తప్పు ఉంది. ఎందుకంటే ఆమె ఆల్రెడీ ఒక విషయం గురించి చాలా బలంగా చెప్పింది ఒక ఇంటర్వ్యూలో. నన్ను అంటే నాకు ఈ ప్రపంచంలో ఉన్న ఎవరైతే ప్రతి ఒక్కరూ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళే అన్నది. సో అన్నదమ్ముల ముందు ఎవరైనా కూడా అలా తిరుగుతారా? అది చాలా పెద్ద మిస్టేకు. ఎందుకంటే అలా తిరిగితే ఏ ప్రతి మొగాడు, ఉప్పు కారం తిన్న ప్రతి మొగాడు కామంతోనే చూస్తాడు. లేదు అంటే తనకు చెప్పే ప్రయత్నం చేస్తారు, ఇలా కాదు ఇలా వేసుకోవాలి అని. సో సో చెప్తే నువ్వు వినే పరిస్థితిలో కూడా లేవు నువ్వు. సో ఇదంతా గమనించి నువ్వు ఇప్పటికైనా మారతావని అనుకుంటున్నారు ఈ shivaji గారి ఫ్యాన్స్. ఎట్టకేలకు rashi గారి విషయంలో మాత్రం తగ్గడం కొంచెం హ్యాపీగానే ఉన్నప్పటికీ ఈ విషయం పైన అంటే shivaji ఏదైతే ఒక రెండు పదాలు అన్నాడో ఆ పదాలను విడిచిపెట్టి కొంచెం సాంప్రదాయమైన బట్టలు ధరించి సమాజంలో మంచి పేరు తీసుకురావాలి. అంతేకాని ఇలా ఇష్టం ఉన్నట్టు బట్టలు ధరించి కొంచెం ఆడవాళ్ళ వాళ్ళ పరిస్థితులు దిగజారేలాగా చేయకూడదు. ఎందుకంటే మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు, మిమ్మల్ని చూసి పది మంది నేర్చుకుంటారు. డ్రెస్సింగ్ స్టైల్ కానీ లేదంటే మీరు చేస్తున్న పనులు కానీ మీరు చూసి పది మంది మారిపోవాలి కానీ పది మంది తయారవ్వకూడదు అనే ఉద్దేశంతోనే చెప్తున్నారు. ఏది ఏమైనా shivaji గారి ఫ్యాన్స్ ఇంకా నీ పైన చాలా కోపంతోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్న గోటితో పోయేదాన్ని నువ్వు గొడ్డల దాకా తీసుకొచ్చావు. జస్ట్ అప్పుడే ఒక మాట అంటే అయిపోతుండే. ఎందుకంటే ఆ రెండు పదాల గురించి shivaji గారు ఆల్రెడీ సారీ చెప్పడం జరిగింది. ఇప్పటికైనా నువ్వు మారి పది మందిని మారుస్తావని చాలామంది అనుకుంటున్నారు. సో అదే విధంగా చేయాలని కోరుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఇలాంటి అప్డేట్స్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.